ప్రజా సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తోందని ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు అన్నారు. భీమవరం గునుపూడిలో కూటమి ప్రభుత్వం వంద రోజుల పరిపాలన పూర్తి చేసుకున్న సందర్భంగా నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడారు.
వెంటనే మెగా డిఎస్సి మీద సంతకం చేసి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందికి ఉపాధ్యాయ ఉద్యోగాలు ఏర్పాటు చేశారు. ఫస్ట్ సంతకమే పదహారు వేల మంది ఉద్యోగం. అలాగే గత ప్రభుత్వం రెండు వేల రూపాయల పెన్షన్ మూడు వేలు ఇస్తానని మూడు వేలు ఒక్కసారి ఇవ్వకుండా సంవత్సరానికి రెండు వందల యాభై పెంచి ఐదు సంవత్సరాలకు మూడు వేలు సబ్సిడీ ఇచ్చింది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలే పెంచిన వెయ్యి రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు జూన్ ఫస్ట్ జులై ఫస్ట్ తారీఖుని ఇంటింటికి పట్టుకొచ్చి ఇవ్వడం జరిగింది. వాలంటీర్ లేరు.